అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈరోజు varudhunieakadhasi.
చైత్ర బహుళ ఏకాదశి రోజున వచ్చేటటువంటి ఈ ఏకాదశిని varudhunieakadhasi అని అంటారు. మన తెలుగు మాసాలలో వచ్చే ప్రతి ఏకాదశి మాదిరిగానే ఈ ఏకాదశికి కూడా ఒక గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైనటువంటి రోజున అత్యంత నియమనిష్టలతో శ్రీ మహావిష్ణువును ఆరాధించడం, అలాగే ఉపవాసం వంటివి చేస్తే దురదృష్టం పోయి అదృష్టం వచ్చే అవకాశంతో పాటు ఇంతవరకు చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇంత ముఖ్యమైనటువంటి ఈ varudhunieakadhasi వ్రతకథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పద్మపురాణం ప్రకారం ఒకప్పుడు మాంధాత అనే రాజు నర్మదా నది ఒడ్డున ఉండి తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతనెల్లప్పుడూ ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండేలా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆ రాజు అడవిలో తపస్సు చేస్తూ ఉన్నప్పుడు ఆ రాజుపై అకస్మాత్తుగా ఒక ఎలుగుబంటి అతనిపై దాడి చేస్తుంది. దాంతో ఆ రాజు భయపడతాడు. అయితే ఆ రాజు ఆ ఎలుగుబంటిని చంపలేదు. ఆ సమయంలో అతను విష్ణుమూర్తిని ప్రార్థించడం ప్రారంభించాడట. ఆ సమయంలో ఆ భగవంతుడు ప్రత్యక్షమై తన యొక్క సుదర్శన చక్రంతో ఆ ఎలుగుబంటిని చంపేశాడు. అలా విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యేసరికి రాజుగారి కాలును ఆ ఎలుగుబంటి తినేసిందట. దాంతో ఆ రాజు చాలా నిరాశ చెందుతాడు. తన రెండు చేతులను జోడించి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ ఇలా అడుగుతాడు: ఓ ప్రభు, ఇది నాకు అసలు ఎందుకు జరిగింది? అప్పుడు రాజు యొక్క పూర్వజన్మ పనుల ఫలాలకు ఇదంతా కారణమని చెప్పి శ్రీ మహావిష్ణువు తెలియజేస్తాడు. అయితే అదే సమయంలో శ్రీ మహావిష్ణువును తన సమస్యకు పరిష్కారం ఏమిటి అని కోరుకుంటాడు. అప్పుడు ఆ నారాయణుడు నా వరాహ అవతార విగ్రహాన్ని పూజించి వరూధిని ఏకాదశిని పాటించాలి అని చెబుతాడు. ఆ రోజు కనుక ఉపవాసం ఉంటే మీరు కోల్పోయినటువంటి అవయవాలు మరలా నీకు తిరిగి తప్పక లభిస్తాయి అని చెబుతాడు ఆ రాజుతో. అలా ఆ యొక్క దేవదేవుని యొక్క ఆదేశాల ప్రకారం ఆ రాజు varudhunieakadhasi నాడు ఉపవాసం ఉండి ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీర్వాదంతో తాను కోల్పోయినటువంటి అవయవాలను తిరిగి పొందుతాడట. అప్పటి నుండి వరూధిని ఏకాదశిని హిందువులలో చాలామంది పవిత్రమైనటువంటి రోజుగా పరిగణిస్తారు. ఈ పర్వదినాన ఎంతో నిష్ఠతో ఉంటూ ప్రార్థనలు చేస్తారు, ఉపవాసాలుంటారు, అలాగే భజనలు కీర్తనలు కూడా చేస్తూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి బ్రాహ్మణులకు, పేదలకు ఈరోజు విరాళాలు ఇవ్వాలి. ఆ తరువాతే ఉపవాసాన్ని ముగించాలి అని అంటారు.
శ్రీకృష్ణుడు యుధిష్ఠిర రాజుకు varudhunieakadhasi యొక్క ప్రాముఖ్యతను చెప్పాడని మరో కథ కూడా ప్రచారంలో ఉంది. దీని ప్రకారం ఉపవాసం చేసేవారు ఎవరైనా జంతువుల పుట్టుక అలాగే మరణచక్రం నుండి స్వేచ్ఛ పొందుతారు. varudhunieakadhasi నాడు పేదలకు విరాళం ఇవ్వడం మానవ కోరికలన్నీ కూడా తప్పక నెరవేర్చేలా ఉంటాయని చెప్పాడు. అలాగే varudhunieakadhasi నాడు శ్రీ మహావిష్ణువు యొక్క చిత్రపటానికి లేదంటే విగ్రహానికి తులసీహారం అర్పించాలి. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని ఆరాధించాలి. పసుపు రంగు పండు లేదా పసుపు వస్తువులను అందుబాటులో ఉంచుకోవాలి. దక్షిణముఖంగా ఉన్న శంఖంలో గంగాజలం నింపి శ్రీ మహావిష్ణువును అభిషేకించాలి. అలాగే ఎర్రని ధాన్యాలను ఆ రోజు అస్సలు తినకూడదు. మరో వ్యక్తి ఇంట్లో ఆహారం తీసుకోకూడదు. ఇదే varudhunieakadhasi యొక్క వ్రతకథ. ఇప్పుడు ఏకాదశి రోజున వినవలసినటువంటి మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు సత్యవ్రతుడు అనేటటువంటి ఒక మహారాజు కాశ్మీర దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతను తన పేరుకు తగినవాడు. అతని రాజ్యంలో ధర్మబద్ధంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవారు. పరలోక సౌఖ్యం కోసం దేవతారాధనే ముఖ్యమని చెప్పి తెలుసుకున్నటువంటి ఈ సత్యవ్రతుడు ఏకాదశి రోజున ఉపవాసం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో అతని మనసున ఒక ఆలోచన వస్తుంది. అదేమిటి అంటే, నా రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఇహలోక సౌఖ్యాలను అనుభవిస్తూ ఉండాలి. కానీ పరలోక సౌఖ్యం వారు కూడా పొందాలి అంటే నేను ఒక్కడనే ఈ ఏకాదశి వ్రతం ఆచరిస్తే సరిపోదు కదా, వారి చేత కూడా ఆచరింపచేయాలి అని అనుకుంటాడు. అలా అనుకుంటూ ఉండగా సాక్షాత్తు ఆ శ్రీహరే సత్యవ్రతుని ఎదుట సాక్షాత్కరిస్తాడు. సత్యవ్రతుడు శ్రీహరికి సాష్టాంగ ప్రణామాలు ఆచరించి వేదోక్త మంత్రాలతో పరిపరి విధాలుగా స్వామిని స్తుతిస్తాడు. ఇలా అంటాడు: ఓ విశ్వరూప, నీ దర్శన భాగ్యం నాకు కలిగింది. నా జన్మ ధన్యమైంది. నేను చేసిన వ్రతములన్నీ కూడా ఫలించాయి. ఇక తన ప్రజలకు కూడా మోక్షం లభించేటటువంటి ఉపాయం గురించి ఏదైనా ఉంటే చెప్పమంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు చిరుమందహాసం చేస్తూ, రాజా, నీలాంటి ధర్మాత్ములు చాలా అరుదుగా ఉంటారు. నీ రాజ్యంలోని ప్రజలందరి శ్రేయస్సు కోరుతున్నటువంటి నువ్వు నిజంగా ఎంత ధర్మాత్ముడవో నాకు కూడా అర్థమవుతుంది. ఓ మహారాజా, ఇహపర సౌఖ్యాలు పొందాలంటే ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఇలా సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశి తిథుల రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. దశమి రోజు రాత్రి, ద్వాదశి రోజు రాత్రిపూట కూడా ఉపవాసం ఉండాలి. లక్ష్మీ సహితంగా నన్ను పూజించాలి. ఏకాదశి తిథి రాత్రి జాగరణ చెయ్యాలి. ద్వాదశి రోజు నిత్యకర్మలు అనుష్ఠించి తిరిగి నన్ను పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా బంధుమిత్రులతో నువ్వు భోజనం చెయ్యాలి. నీ ప్రజల చేత కూడా ఈ విధంగా ఆచరింపచెయ్యి. అప్పుడు నీ ప్రజలందరికీ కూడా సౌఖ్యాలు కలిగి తుదకు నా సాయుధ్యాన్ని పొందుతారు అని చెప్పి శ్రీహరి అంతర్ధానమవుతాడు. అలా ఆ మరునాడు తన రాజ్యంలోని ప్రజలందరికీ కూడా ఈ విషయం గురించి తెలియజేసి వారి చేత కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరింప చేయదలచి చాటింపు వేయిస్తాడు ఆ రాజు. అలా రాజుగారి ఆజ్ఞను పాటించి ఆ దేశంలోని ప్రజలందరూ కూడా బ్రాహ్మణోత్తములను పిలిపించి సంతోషంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. లక్ష్మీనారాయణుల యొక్క కృపాకటాక్ష వీక్షణం వలన ఆ దేశమంతా సుభిక్షంగా ఉంటుంది. పాడి పంటలతో, సిరి సంపదలతో వైభవోపేతంగా ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. ఇక దేవేంద్రుడైనటువంటి ఇంద్రుడికి ఆ విషయం గురించి తెలుస్తుంది. ప్రజలందరూ కూడా ఇలా ఏకాదశి వ్రతం చేయడం వలన ధర్మాత్ములై పుణ్యాన్ని సంపాదించుకొని స్వర్గాన్నే కదా చేరుకుంటారు. మరి వారు అలా స్వర్గాన్ని చేరుకున్న తర్వాత ఒకవేళ వారు నా ఇంద్ర పదవికి పోటీ పడే అవకాశం ఉంది కదా అని భావించి ఆ యొక్క కాశ్మీర దేశరాజు అయినటువంటి సత్యవ్రతుని చేత ఈ వ్రతాన్ని ఆచరించకుండా చేస్తే ఆ ప్రజలు కూడా ఆచరించరు కదా అంటూ ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. అలా మరునాడే అప్సరస కన్య అయినటువంటి మాలినిని పిలిపిస్తాడు దేవేంద్రుడు. దేవేంద్రుని ఎదుట మాలిని నిలిచి నమస్కరించగా దేవేంద్రుడు ఇలా అంటాడు, ఓ మాలిని, నువ్వు భూలోకానికి వెళ్ళి ఆ సత్యవ్రత మహారాజుని నీ అందచందాలతో మోహింపచేసి అతన్ని ఈ ఏకాదశి వ్రతాలను ఆచరించకుండా చెయ్యాలి అంటూ ఆజ్ఞాపిస్తాడు. అలా ఒకరోజు సత్యవ్రత మహారాజు నిండు సభలో కొలువు తీరి ఉండగా అరణ్య ప్రాంతంలో నివసించే ప్రజలందరూ మహారాజు దగ్గరకొచ్చి, ఓ మహారాజా, అడవిలో ఉన్నటువంటి క్రూరమృగాలన్నీ వచ్చేసి మనుషులను పశువులను చంపి వాటి కడుపు నింపుకుంటున్నాయి. అక్కడ ప్రజలందరూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయపడుతూ జీవిస్తున్నారు. ఆ క్రూర మృగాల నుండి మాకు రక్షణ కల్పించండి అంటూ ప్రార్థిస్తారు. వారి మాటలు విన్నటువంటి సత్యవ్రతుడు చలించిపోతాడు. ఆ మరునాడే సత్యవ్రతుడు తన సైన్యంతోనూ పరివారంతోనూ వేటకు బయలుదేరి వెళతాడు. ఆ క్రూర మృగాలను వేటాడి చంపుతాడు. రాత్రి సమయం అయినందువలన అక్కడే గుడారాలు వేసుకొని ఆ రాత్రి గడపడానికి నిశ్చయించుకుంటాడు. అయితే అప్పుడు ఒక స్త్రీ దీనాతి దీనంగా ఏడుస్తున్నట్లుగా ఆ మహారాజుకు వినిపిస్తుంది. వెంటనే సైనికులను పంపించి ఆ ఏడుస్తూ ఉన్నటువంటి స్త్రీ ఎవరో చూసి నా దగ్గరకు తీసుకురండి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక సైనికులు వెళ్ళి ఆ స్త్రీని తీసుకుని వచ్చి ఆ మహారాజు గారి ఎదుట నిలుపుతారు. సత్యవ్రతుడు ఆమెను చూస్తాడు. ఆమె సౌందర్యవతి. ఆమెకి ఏ కష్టం వచ్చినా తీర్చాలి అని భావిస్తాడు. ఆమెను చూసి, ఓ సుందరి, ఎవరు నువ్వు? ఎందుకిలా ఏడుస్తున్నావు? నీకొచ్చిన ఆపదేమిటి? నీకేం సహాయం కావాలన్నా చెప్పు, తప్పక చేస్తాను అని అంటాడు.
అప్పుడు ఆ సుందరి, మహారాజా, నాకు తల్లిదండ్రులు లేరు. నా అన్న ధనాన్ని ఆశించి ఒక అయోగ్యుడైనటువంటి వాడికి నన్ను అమ్మివేశాడు. వాడి బారి నుండి బయటపడటం కోసం ఎవరికీ తెలియకుండా ఇలా ఇంట్లో నుండి పారిపోయి ఈ అడవిలోకి వచ్చాను. నాకు దిక్కెవ్వరూ లేరు. నన్ను కరుణించే నాథుడు కూడా లేడు. నాకు మంచి జీవితాన్ని ప్రసాదించమంటూ దీనాతి దీనంగా ఆ మహారాజును కోరుకుంటుంది. అప్పుడు ఆ మహారాజు ఆ సుందరి చెప్పినటువంటి మాటలకు కరిగిపోతాడు. భయపడవద్దని చెప్పి తనతో పాటే తన రాజధానికి తీసుకుని వస్తాడు. ఆమె అందచందాలకు ముగ్ధుడై ఆమెను పెళ్లి చేసుకుంటాడు. అలా సత్యవ్రతుని పెద్ద భార్య భార్గవీదేవికి 10 ఏళ్ల కొడుకుంటాడు. అతను గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉంటాడు. మాలిని మాత్రం భర్తను లెక్క చేయకుండా తన మాట ప్రకారమే నడుచుకునే విధంగా మూర్ఖత్వంతో పంతాలకు పోతూ ఉండేది. ఇక రాజు సామాన్యమైనటువంటి విషయాలు పట్టించుకోకుండా ఆ చిన్నరాణి మాటే విని నడుచుకుంటూ ఉండేవాడు. అయితే ఒకనాడు మహాపవిత్రమైనటువంటి ఉత్థాన ఏకాదశి వస్తుంది. అయితే ఏకాదశి వ్రతం చేయడానికి ఉపవాసం, జాగరణ, లక్ష్మీనారాయణుల యొక్క పూజలు చేయడానికి అందరూ కూడా సిద్ధమవుతూ ఉంటారు. అయితే చిన్నరాణి అయినటువంటి ఈ మాలిని మాత్రం జన్మదినోత్సవం అంటూ సత్యవ్రత మహారాజుకు కబురు పంపిస్తుంది. ఆ రోజు ఉత్సవం విందు భోజనాలతో వినోదంగా జరగాలి అని చెబుతుంది. ఆ వేడుకలో రాజుగారు కూడా తప్పకుండా పాల్గొని ఆనందించాలి అని చెబుతుంది. ఆ విధంగా ఆ వార్త విని రాజు ఆశ్చర్యపోతాడు. అయ్యో, ఒకవైపు లక్ష్మీనారాయణులకు అభిషేకార్చనలు ఉన్నాయి, వాటికి నేను అన్నీ సిద్ధం చేసున్నాను. ఈ వ్రతం మానడానికి అతని మనసు అస్సలు ససేమీరా ఒప్పుకోవడం లేదు. ఈ సమయంలో విందులు వినోదాలేమిటి? తన రాజ్యంలో ప్రజలందరి చేత కూడా ఏకాదశి ఉపవాసాలు వ్రతాలు చేయిస్తూ తానే ఆ యొక్క నియమం తప్పితే ప్రజలలో గౌరవ మర్యాదల మాట గురించేమిటి? అంతేకాదు, తాను నమ్మినటువంటి దైవానికి కూడా ద్రోహం చేసినట్లు అవుతుంది కదా అనుకుంటూ ఇలా ఆలోచనలో పడతాడు ఆ రాజు. తరువాత ఆ ఆలోచనలతో సతమతమవుతూ ఉంటాడు. ఇక రాజు చిన్నరాణి మాలిని గృహానికి వెళతాడు. ఎలాగైనా ఈ యొక్క వ్రతాచరణకు శతవిధాలా ప్రయత్నిస్తాడు. ఆమె మాత్రం తన విందు భోజనాలు వినోదాలు మానడానికి వీల్లేదని చెప్పి తెగేసి చెబుతుంది. తనతో పాటే విందు భోజనాలు అలాగే ఆ యొక్క మహారాజు సత్యవ్రతుడు కూడా ఆ భోజనాలను ఆరగించాలని చెబుతుంది. అలా మూర్ఖంగా మొండిపట్టు పడుతుంది. చివరికి సత్యవ్రతుడు నా భార్యాపుత్రులనైనా వదులుకుంటానేమో కానీ ఈ ఏకాదశి వ్రతం మాత్రం మానుకోనని చెప్పి ఖచ్చితంగా చెబుతాడు. అప్పుడు మాలిని ఇలా అంటుంది, నీ పెద్ద భార్యను కొడుకును బలి ఇచ్చి నీ భక్తిని నిరూపించుకో, మాట తప్పవద్దు అంటూ ఆ రాజును నిలదీస్తుంది. అప్పుడు ఆ రాజు ఆడినటువంటి మాటను తప్పలేక ఏకాదశి వ్రతాన్ని మానలేక తన పెద్ద భార్యను కొడుకును బలివ్వడానికి సిద్ధపడతాడు.
పెద్దరాణిని చంపడానికి అతను ఎత్తినటువంటి కత్తి పూలహారమై ఆమె మెడలో పడుతుంది. అక్కడ శ్రీ మహాలక్ష్మి సమేతుడై నారాయణ స్వామి దర్శనమిచ్చి సత్యవ్రతునికి దేవేంద్రుని యొక్క కుట్ర, అతను పంపించినటువంటి అప్సరస కన్య మాలిని గురించి చెబుతాడు. రాజా, నా అనుగ్రహం ఉన్నంత వరకు ఎవరి మాయలు నిన్నేమీ చేయలేవు. ఇకనైనా ఈ స్త్రీ మీద వ్యామోహం విడిచిపెట్టి నీ రాజ్యం నుండి దీన్ని వెళ్ళగొట్టు. నీవు ధర్మ మార్గాన్ని ఎప్పటికీ విడిచిపెట్టవద్దు. అప్పుడు నీకంతా శుభమే కలుగుతుంది అని చెబుతాడు. అలా సత్యవ్రత మహారాజు ఆ స్వామికి నమస్కరిస్తాడు. స్వామి అదృశ్యమవుతాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నటువంటి సత్యవ్రతుడు పరమానంద భరితుడవుతాడు. ఇహలోక సుఖాల మీద విరక్తి చెంది రాజర్షి అయి కేవలం తన జీవితాన్ని రాజధర్మాన్ని నెరవేరుస్తూ ప్రజలకు అంకితం చేస్తాడు. చివరికి శ్రీహరి సేవలోనే జీవితాన్ని సాగించి చివరికి ముక్తిని పొందుతాడు. ఇక ఇప్పుడు ఏకాదశికి సంబంధించినటువంటి మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలమున గాలవుడు అనేటటువంటి ఒక మహర్షి నర్మదా తీరమున నివసిస్తూ ఉండేవాడు. అతను పరమ శాంత స్వభావం కలవాడు, గొప్ప తపోనిధి. ఆ నర్మదా నదీ తీరమంతా కూడా చక్కగా ఉంటుంది. నానావిధ వృక్షాలతో కూడి ఉంటుంది. అక్కడ సిద్ధులు, చారణలు ఎంతోమంది ఉంటారు. అయితే కొన్ని రోజులకు గాలవ మహర్షికి భద్రశీలుడు అనేటటువంటి పుత్రుడు జన్మిస్తాడు. అతను పూర్వజన్మ జ్ఞానం కలవాడు, జితేంద్రియుడు, కడు సుప్రసిద్ధుడు, పైపెచ్చు నారాయణ భక్తుడు. భద్రశీలుడు మహాబుద్ధిమంతుడు అవడం వలన బాల్యంలోనే మట్టి విష్ణు పత్రిమను చేసుకుని చక్కగా స్వామివారిని పూజిస్తూ ఉండేవాడు. అది అతని బాల్య క్రీడల్లో ఒక భాగంగా మారిపోతుంది. సర్వకాలాలలోనూ శ్రీ మహావిష్ణువును పూజించాలి అనేటటువంటి భావనతో అతని తోటి మిత్రులకు కూడా స్వామివారి పూజా విశేషాల గురించి చెబుతూ ఉండేవాడు. ఓ మునీశ్వర, ఇలా భద్రశీలుడిచే చెప్పబడినటువంటి శిశువులు కూడా కలిసి విడిగా శ్రీహరి యొక్క ప్రతిమను మట్టిచే తయారు చేసుకుంటూ విష్ణు భక్తితో స్వామివారిని అర్చిస్తూ ఉండేవారు. సర్వ ప్రాణకోటికి మూలాధారమైనటువంటి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ ఈ లోకాలన్నిటికీ శుభాలు కలగాలని కోరుకుంటూ ఉండేవారు. క్రీడా సమయంలో ఒక ముహూర్తంలో అయినా అర్ధ ముహూర్తంలో అయినా ఏకాదశి అనేటటువంటి పేరును సంకల్పం చేసుకొని శ్రీహరి వ్రతాన్ని చేస్తూ ఉండేవారు ఆ బాలురు. అలా సచ్చరిత్రతో ఉన్నటువంటి కుమారుని చూసి గాలవ మహర్షి ఆశ్చర్యం చెందుతూ పుత్రుణ్ణి కౌగిలించుకొని, ఓ కుమారా భద్రశీల, నిజంగా నువ్వు భద్రమైనటువంటి శీలం కలవాడవే. నీ చరిత్ర యోగులకు కూడా తెలుసుకునేందుకు కష్టసాధ్యమవుతుంది. మంగళప్రదమైనటువంటి హరిపూజను ఎప్పుడూ చేస్తూ సర్వ ప్రాణకోటి శ్రేయస్సును కోరుతూ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నావు నాయనా. నిషిద్ధమైనటువంటి వాటన్నిటినీ విడిచి సుఖదుఖాలను విడిచిపెట్టి మమకార రహితుడవై శాంతచిత్తంతో హరి యొక్క ధ్యానమును చేస్తూ ఉన్నావు. బాలుడవైన నీకు ఇట్లాంటి బుద్ధి అసలు ఎలా కలిగింది? మహాత్ములను సేవించనిదే హరిభక్తి కలగదంటారు కదా. సామాన్యంగా లోకంలోని మానవులకు అవిద్య, అవిద్య వలన కామ్య కార్యముల యందు ఆసక్తి కలుగుతుంది. నీకు అసలు అలౌకికమైనటువంటి బుద్ధి ఎలా కలిగింది? అందుచేతనే నిన్ను చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. నీపైన ప్రేమతో అడుగుతున్నాను, నాకు తెలియజేయవా అంటూ అడుగుతాడు. అప్పుడు పూర్వజ్ఞానం కలవాడైనటువంటి భద్రశీలుడు ఆనందంతో తాను అనుభవించినటువంటి విషయం గురించి తండ్రికి తెలియజేస్తాడు. ఓ తండ్రి, నేను పూర్వజన్మలో అనుభవించిన దాని గురించి చెబుతున్నాను. ఈ మాటలు విన్నటువంటి గాలవ మహర్షి ఎంతో ఆసక్తికరంగా వింటూ ఉంటాడు. చెప్పు నాయనా చెప్పు అంటూ. అప్పుడు నాకు యమధర్మరాజు చెప్పిన దాని గురించి నీకు చెబుతున్నాను విను అంటాడు భద్రశీలుడు. ఓ తండ్రి, నేను పూర్వం చంద్రవంశపు రాజును. నా పేరు ధర్మకీర్తి. నా గురువులు దత్తాత్రేయ మహర్షి. 9000 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాను. ఐశ్వర్య మదంతో, పాషాండ జనుల స్నేహంతో పాషాండ ఆచారాలను పాటించాను. మొదట చాలా పుణ్యకార్యాలను ఆచరించి పుణ్యం సంపాదించుకున్నాను. కానీ పాషాండులచే బాధింపబడినటువంటి నేను వేద మార్గాన్ని విడిచిపెట్టాను. యుక్తి కలిగినటువంటి మాటలు నాకు పలకగలిగేటటువంటి శక్తి ఉన్నా నేను పలకకుండా చాలా యజ్ఞాలను కూడా నాశనం చేసేసాను. అధర్మాన్ని అనుసరించడం వలన నా దేశ ప్రజలు కూడా అధర్మమునే ఆచరించేవారు. అలా వారి అధర్మము నుండి 6వ వంతు భాగం నాకు దక్కింది. ఈ విధంగా పాపాలను చేసిన వ్యసనపరుడైనటువంటి నేను వేటయందు ఆసక్తి కలిగి ఒకనాడు అడవికి వెళ్ళాను. నేను సైన్యంతో కూడి అడవిలో చాలా మృగాలను వేటాడి చంపేశాను. ఆకలి దప్పికలు కలగడంతో రేవా నదీ తీరానికి చేరుకున్నాను. సూర్యతాపానికి గురై రేవా నదిలో స్నానం చేశాను. కానీ నా వెంట అప్పుడు సైన్యం రాలేదు. సైన్యం లేక ఒంటరిగా ఆకలి దప్పికలతో బాధ పొందుతూ నదీ తీర వాసులను కలిశాను. సాయంకాలం ఏకాదశి వ్రతం ఆచరిస్తున్నటువంటి వారందరినీ చూశాను. ఒంటరినైనటువంటి నేను వారితో కలిసి నిరాహారంగా ఉన్నాను. వారితోనే జాగరణ చేశాను. బడలిక చేత, ఆకలి దప్పికల చేత పీడింపబడుతున్నటువంటి నేను జాగారం చివరి ప్రాతకాలంలో మరణించాను. అప్పుడు నా వద్ద పెద్ద పెద్ద కోరలు కలిగినటువంటి భయంకరులైనటువంటి యమభటులు బహు కష్టతరమైనటువంటి మార్గంలో యముని సన్నిధికి నన్ను చేర్చారు. అక్కడ యమధర్మరాజును చూశాను. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తును పిలిచి ఇతని చరిత్రను, దానికి అమలుపరచవలసినటువంటి శిక్షను వివరించమంటాడు. అప్పుడు చిత్రగుప్తుడు ఇలా అంటాడు, ఓ ధర్మరాజా, ఇతను నిజంగా పాపాత్ముడే, పాపాలను చేశాడు. అయినప్పటికీ ఏకాదశి తిథి రోజున నిరాహారంగా ఉంటే పాపాలన్నీ తొలగిపోతాయి కదా. ఇతను వేటకై బయలుదేరి అడవికి వెళ్ళాడు. ఏకాదశి తిథి రోజున రేవా నదిలో స్నానమాచరించి ఆ యొక్క నదీ తీరంలో నిరాహారంగా ఉండి జాగరణం చేశాడు. కాబట్టి ఇతని పాపాలన్నీ నశించిపోయాయి. ఇది ఏకాదశి ప్రభావం అని చెబుతాడు.
అప్పుడు యమధర్మరాజు వినయంతో నాకు నమస్కరించాడు, నన్ను పూజించాడు. భటులను పిలిచి వారితో ఇలా పలికాడు: ఓ దూతలారా, నా మాటలను శ్రద్ధగా వినండి. ధర్మ మార్గంలో నడుచుకునే మానవులను నా దగ్గరకు అస్సలు తీసుకురాకండి. విష్ణు పూజ చేసేవారిని, భక్తులను, కృతజ్ఞతలను, ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారిని, జితేంద్రియులను, నారాయణ అచ్యుత హరి నాకు రక్షకుడుగా ఉండవు అంటూ ఎప్పుడూ స్వామిని స్మరిస్తూ ఉండేవారిని, శాంతులను త్వరగా విడిచిపెట్టేయండి. అలాగే అచ్యుత హరి నారాయణ జనార్దన కృష్ణ విష్ణు పద్మేశ పద్మజపిత శివశంకర అంటూ ఎప్పుడూ పలుకుతూ లోకహితాన్ని కోరే ప్రశాంతులను దూరం నుండే విడిచిపెట్టండి. వారికి అసలు శిక్షలే ఉండవు. అన్ని కర్మలను నారాయణుడికి అర్పించేవారిని, హరిభక్తి కలవారిని, స్వధర్మ ఆచార మార్గాన్ని ఆచరించేవారిని, గురుసేవకులను, సత్పాత్ర దానం చేసేవారిని, దీనపాలకులను, హరినామపరాయణులను విడిచిపెట్టేయండి. పాషాణులతో స్నేహం లేని వారిని, బ్రాహ్మణ భక్తి కలవారిని, సత్సంగమందు ఆసక్తి కలవారిని, అతిథి పూజ సలుపువారిని, శివ విష్ణువుల యందు సమభావం కలవారిని, జనోపకారం చేస్తూ హరికథామృతాన్ని సేవించేవారిని విడిచిపెట్టేయండి. నారాయణ స్మరణ చేసేవారిని, అలాగే వారితో కలయని వారిని, బ్రాహ్మణ పాదజాల సేచనంతో సంతోషించని వారిని, ప్రజలను ద్వేషించేవారిని, జనులను నాశనం చేసేవారిని, అలాగే ఏకాదశి వ్రతం చెయ్యని వారిని, ఉగ్ర స్వభావులను, లోకోపవేద నిరతుణ్ణి, అలాగే గ్రామాన్ని నాశనం చేసేవారిని, ఉత్తములను ద్వేషించేవారిని, బ్రాహ్మణ ధనాన్ని ఆశించేవారిని, విష్ణువునయందు ఇష్టత లేని వారిని, మూర్ఖులను, పాపాలు చేసేవారిని నా వద్దకు తీసుకురండి అంటూ యమధర్మరాజు చెప్పిన మాటలు విని నేను చేసినటువంటి పాపకర్మలను తలుచుకొని చాలా బాధపడ్డాను. పాపాలను తలుచుకొని పశ్చాత్తాపం చెందడం వలన, సద్ధర్మాలను వినడం వలన అప్పుడు నాకున్న పాపాలన్నీ పూర్తిగా నశించిపోయాయి. ఇలా పాపరాహిత్యం పొంది హరి సారూప్యాన్ని పొంది ఉన్నటువంటి నాకు ధర్మరాజు సైతం నమస్కరించాడు. అప్పుడు యమదూతలు భయంతో వణుకుతూ యమధర్మరాజు చెప్పినటువంటి ధర్మాన్ని విశ్వసించారు. ఆ తరువాత యమధర్మరాజు నన్ను సన్మానించి 100 దివ్య విమానాలతో శ్రీ మహావిష్ణువు యొక్క పరమపదానికి పంపించాడు. నేను చేసినటువంటి ఆ ఏకాదశి ఉపవాసం జాగరం వలన విష్ణులోకాన ఉన్నాను. కల్పకోటి సహస్రాలు, కల్పకోటి శతములు విష్ణులోకం నందే ఉన్నాను. తరువాత ఇంద్రలోకం వచ్చాను. అక్కడ కూడా దేవతలందరి చేత పూజలు అందుకుంటూ కల్పకోటి సహస్రములు, కల్పకోటి శతములు అన్ని భోగాలతో అక్కడ నివసించాను. తర్వాత భూలోకానికి వచ్చాను. ఇక్కడ కూడా చూసారా, విష్ణు భక్తులైనటువంటి మీ వంశంలోనే పుట్టాను. పూర్వజన్మ జ్ఞానం చేత ఈ విషయాలన్నీ తెలుసుకున్నాను. కాబట్టే నా తోటి బాలులతో కలిసి విష్ణు పూజ ప్రయత్నం చేస్తూ వస్తున్నాను. మొదట నేను ఆచరించింది ఏకాదశి వ్రతమని నాకు కూడా తెలియదు తండ్రి. పూర్వజన్మ జ్ఞానంచే ఇప్పుడే తెలుసుకున్నాను. నాకు తెలియకుండా చేసిన ఏకాదశి ఉపవాసం జాగరణకే అంతటి ఫలం కలిగినందువలన భక్తితో ఏకాదశి వ్రతాన్ని చేసేవారికి కలిగే ఫలాన్ని ఇంత అని ఏం చెప్పగలం? కాబట్టి నేను పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించదను. పరమపదాన్ని కోరి నిత్యము విష్ణు పూజ చేస్తాను. శ్రద్ధతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు పరమానందదాయకమైనటువంటి విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు అంటూ భద్రశీలుని మాటలను విని గాలవ మహర్షి పరమానంద భరితుడవుతాడు. విష్ణు భక్తి పరాయణుడమైనటువంటి నీవు నా వంశంలో పుట్టావంటే నిజంగా సంతోషం. కాబట్టే నీవు పుట్టడం వలన నా వంశం కూడా ధన్యమైంది, నా జన్మ కూడా ధన్యమైంది అని చెప్పి ఎంతో సంతోషించి గాలవ మహర్షి తన పుత్రుడుకు విధి విధానంగా శ్రీహరి పూజా విధానం గురించి తెలియజేస్తాడు అంటూ ఈ యొక్క కథను సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేసినటువంటి ఏకాదశి వ్రతకథ ఇది. ఏకాదశి రోజున వినవలసినటువంటి కథలన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.
ఈ కథ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి మొదటిసారి మన ఛానల్ ఎవరినన్నా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Jai Srikrishna.